నేను పెట్టిన పోస్టులకు వచ్చి చాలా మంది నిన్న రామ్ చరణ్ గారికి జ్ఞానం ప్రసాదించాలని ఒక పోస్ట్ పెట్టాను నేను. ఆ పోస్ట్కి చాలా మంది వచ్చి ఫ్యాన్స్, పాపం చాలా పెద్ద ఫ్యాన్స్ వాళ్ళంతా. అరే ఫ్యాన్స్ అందరికీ ఒకటే మాట అడుగుతున్నాను నేను, ఆయనకి జ్ఞానం ఉందా, మనకి జ్ఞానం ఉందా, ఇంకొకరికి జ్ఞానం ఉందా? సుధానాయర్ గారు thank you అండి. హాయ్ రా, how are you అన్నయ్య? బాగున్నా అన్నయ్య. Hi ma'am, how are you? Sudha Nair గారు thank you అండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయితే నేనేమంటానంటే ఫ్యాన్స్, నాకు కూడా ఫ్యాన్స్ ఉంటారు, నాకు కూడా వెల్ విషర్స్ ఉంటారు. అలాగే రామ్ చరణ్ గారికి నేను కూడా ఫ్యానే, చిరంజీవి గారికి నేను కూడా ఫ్యానే, pawan kalyan గారికి నేను కూడా ఫ్యానే. కానీ నేను ఫ్యానే కానీ దేవుడి కంటే పెద్ద ఫ్యాన్ కాదు నేను. ఫ్యాన్స్ అంటే ఎవరికైనా ఆర్టిస్టులకి దేవుడే నాకు ముందు, దేవుడికి పెద్ద ఫ్యాన్ నేను, దేవుడి తర్వాత ఎవరికైనా ఫ్యాన్ అంతే కదా. తల్లి తండ్రి దేవుడు, ఆ తర్వాత ఎవరికైనా ఫ్యాన్. అంతేగాని దేవుణ్ణి కూడా పక్కన పెట్టేసే అంత ఫ్యాన్ బేస్ నాకు లేదమ్మా, అవసరం కూడా లేదమ్మా. దేవుడి గురించి కూడా మాట్లాడకూడదు, వాళ్ళు చేస్తున్న తప్పులు ఎత్తి చూపకూడదు. ఎత్తి చూపిస్తే నువ్వు చేసిన క్యారెక్టర్స్ ఏంటి, నువ్వు మాట్లాడే పద్ధతి ఏంటి, నువ్వేం సినిమాల్లో ఏం క్యారెక్టర్ చేసావు, నీకు బుద్ధి ఉందా అని మాట్లాడే ఎదవలు ఎవరైతే ఉన్నారో ఆ ఎదవలకి చెప్తున్నా, ఒరే ఎదవల్లారా, మీరు ఫ్యాన్స్ అయితే అవ్వండి, ఏమన్నా కండి, మనకు అనవసరం. ఎందుకంటే నాకు కూడా బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నప్పుడు, నేను కూడా కొంతమందికి ఫ్యాన్స్ అయినప్పుడు, దేవుడు నువ్వు హిందువురా ఫస్ట్, నువ్వు హిందువురా, అతను కూడా చాలా మంచివాడురా. రామ్ చరణ్ ఎవరు తిట్టలేదు, నా పోస్టులో నేను ఎక్కడ తిట్టలే. ఆయనకి ఎవరో పట్టుకెళ్ళి వాడెవడికో ఇచ్చిన మాట కోసం ఈయన వెళ్ళాడు, ఆయనే ఒప్పుకున్నాడు. అంత అంత దమ్ము ధైర్యం ఉంటే వాడిని మన గుళ్ళోకి తీసుకురావాలి కదా, అది చేయలేదు కదా. మన గుళ్ళోకి వాడిని తీసుకురానప్పుడు ఇతను వెళ్ళి అక్కడ మొక్కాడు. చాలా మంది పాపం చాలా కోసేసుకొని చించేసుకొని ఓవర్ స్వామి దగ్గరికి అందరు వెళ్తున్నారు. అయ్యప్పలు ఓవర్ స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం కళ్ళు మూసుకున్నావు, ఏం పీకుతున్నావు అని అడిగారే. మేము ఎవరు ఓవర్ను మొక్కమని చెప్పం, ఇదంతా కల్పిత కథలు. అయ్యప్ప స్వామి జన్మం జరిగినప్పుడు ఓవర్ ఎవరు అసలు, ఓవర్ ఎక్కడొచ్చాడు, ఓవర్ కథ ఉందా? కల్పితాలు కథలన్నీ మనం తీసుకొని బీబీ నాంచారు గురించి ఒక దగ్గర చెప్తారు, ఇంకో దర్గాలో ఏమో శివలింగం ఉన్న దగ్గర ఏమో దర్గాను కడతారు, ఇంకో దగ్గర ఇంకోటి చేస్తారు, ఇంకో దగ్గర ఇంకోటి చేస్తారు, ఆ పండగ అంటారు, ఈ పండగ అంటారు. ఇవన్నీ మనకి సిగ్గులేని సెక్యులర్స్ అందరికీ వెళ్ళి చేసుకునేది ఇదంతా. అర్థమైందా? నేనేం ఓవర్ను మొక్కమని ఎప్పుడు చెప్పలేదు, ఎక్కడ ప్రమోట్ చేయం మనం. మనకు తెలిసిన తర్వాత, మనకు తెలియనప్పుడు, జ్ఞానం లేనప్పుడు మనం కూడా వెళ్ళుంటాం దర్గాల వరకు, మనం కూడా చేస్తుంటాం. ఎందుకంటే తెలియనప్పుడు, తెలిసిన తర్వాత కూడా మారకపోతే మనం మనుషులం కాదు కదా. కనీసం వాళ్లకున్న నియమ నిబద్ధత మనకు లేకపోతే ఎట్లరా? కొంచెమైనా ఆలోచన లేదా ఎవరికి? కనీసం ఆలోచన లేదా? వెళ్ళడం వెళ్ళకపోవడం అది మాలలో ఉన్నప్పుడు ఒక దగ్గరికి వెళ్ళి బొట్టు కూడా పెట్టుకోకుండా కొన్ని కొన్ని పనులు చేస్తున్నారు. ఇంకెవరో పెట్టారు ఆ కామెంట్స్ లో, యోగీజీ దర్గాకి వెళ్ళిన ఫోటో. ఎస్, ఆయన ముఖ్యమంత్రి, ఆయన ఒక పొజిషన్లో ఉన్నారు. అతను అన్ని మతాల్ని అన్ని ధర్మాల్ని అన్నిటిని పాటించాల్సిన పరిస్థితి వస్తుంది. ఆయనకంటూ ఒక నియమం ఉంటుంది. ఆయన ఒక పద్ధతిలో నియమంతో ఆయన ఏదో కట్టుబడి బ్రతుకుతూ ఉన్నాడు. ఒక సన్యాసిగా బ్రతుకుతున్నాడు, ఎలాగో ఉన్నాడు. ఆయన ఉన్నప్పుడు ఆయన ఒక అందరికీ న్యాయం చేయాలని మా దగ్గరకు వచ్చి మాకు ఒకసారి కనిపించాలి అన్నప్పుడు వెళతాడు. ఆయన వెళ్ళాడు కానీ టోపీలు పెట్టుకోలేదు కదా. వాళ్ళు పెడితే టోపీ పెట్టుకోలేదు కదా. మనమేమో టోపీలకి వెళ్తాం, ఇఫ్తార్ విందులు తింటాం, అవి చేస్తాం ఇవి చేస్తాం. వాళ్ళెవరు మన గౌరవం చేంజ్ చేయరు. అది మనకి లేని బుద్ధి. మనం మాట్లాడుకుంటుంటే ఈ ఫ్యాన్స్ అందరికి ఎక్కడ లేని పొడుచుకొచ్చేస్తుందయ్యా, ఎక్కడ లేనివని వచ్చేస్తున్నాయి. ధర్మం గురించి మాట్లాడే దమ్ము ఒక్కడికి లేదు. మళ్ళీ ధర్మం గురించి పనిచేసే పని ఒక్కడికి లేదు ముందు. కానీ వచ్చేసి ఫుల్గా ఎవరినైతే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడేయడానికి మాత్రం రెడీ అయిపోతారు అందరూ, మొత్తం రెడీ అయిపోతారు టోటల్ గా. నా క్యారెక్టర్స్ ఏం చేశానో మీకు కావాలి, నేను ఎక్కడెక్కడ ఏం చేశానో కావాలి, ఎప్పుడు ఏం చేశానో కావాలి. ఏ రామ్ చరణ్కి నేను ఫ్యాన్ కదా, ఏంటి మన ఏమంటారు చిరంజీవి గారికి నేను ఫ్యాన్ కదా, pawan kalyan గారికి నేను ఫ్యాన్ కదా. ఫ్యాన్నే, కానీ నేను పెద్ద ఫ్యాన్ ఎవరికంటే నా స్వామికి, నా దేవుడికి, నా ధర్మానికి, నా హిందుత్వానికి, నా యొక్క ఏదైతే నా దేశం కోసం ధర్మం కోసం పనిచేసే పెద్ద పెద్ద మహానుభావులు ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో వాళ్ళకి ఫ్యాన్ నేను. ఆ తరువాత నేను హీరోలకి ఫ్యాను.